మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ జూలై మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది అన్ని రాశుల వారికి తెలుసుకునే ముందు ముఖ్యమైన ఈవెంట్స్ ఈ మాసంలో ఏమున్నాయనేది చూద్దాం. 16వ తారీఖు నుంచి దక్షిణాయనం మొదలవుతుంది. 17వ తారీఖు తొలి ఏకాదశి. ఇక 21వ తారీఖు గురు పౌర్ణిమ. సో గురువులందరినీ కూడా మనం గౌరవించే రోజు, వారి ఆశీస్సులు తీసుకునే రోజు. ఇక 4వ తారీఖు మాస శివరాత్రి కూడా ఉంది ఈ జూలై మాసంలో మనకి. ఈ మాసంలో గ్రహస్థితి కూడా మనం చూసినట్టయితే కనుక మేజర్ లాంగ్ టర్మ్ ప్లానెట్స్ ఇక్కడ చూస్తే గురువు గారు వృషభ రాశిలోనే ఉంటున్నారు, రాహువు మీన రాశిలోను, కేతువు కన్యా రాశిలోను, శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలోనే ఉన్నారు. ఇక మాసగ్రహాలైన రవి, కుజ, బుధ, శుక్రుల విషయానికి వస్తే ఇక్కడ కుజ భగవానుడు మనం చూసినట్టయితే కనుక మొదటి 2 వారాలు ఆయన మేషరాశి స్వక్షేత్రంలోను, ఆ తర్వాత 2 వారాలు వృషభ రాశి శుక్రాచార్యుల వారి ఇంట్లో ఉంటున్నారు. సో అదే రవి యొక్క సంచారం కూడా చూస్తే మొదటి 2 వారాలు మిథున రాశి, తర్వాత 2 వారాలు కర్కాటక రాశి. ఇక శుక్రుడు జూలై 7వ తారీఖు వరకు కూడా మిథున రాశి మిత్రక్షేత్రం, తర్వాత కర్కాటక రాశిలో సంచారంలో ఉంటున్నారు. బుధ భగవానుడు మాత్రం జూలై 1వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలోను, 20 నుంచి 30వ తారీఖు 10 రోజులు కూడా ఇక్కడ సింహరాశిలోనూ ఉంటున్నారు. సో మనం చూసినట్టయితే మేజర్గా మాసగ్రహాలైన రవి, కుజ, బుధ, శుక్రులు అందరిలోనూ ఇక్కడ ట్రాన్సిట్లో చేంజెస్ ఉన్నాయి. సో డెఫినెట్గా సమ్ మూమెంట్స్ అనేవి ప్రతి వాళ్ళ లైఫ్లో కూడా ఇక్కడ ఏర్పడతాయంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా మనం మాస ఫలితాలు ప్రతి రాశి వారికి ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి జూలై మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో మిథున రాశి వారికి జూలై మాసంలో యోగిస్తున్న గ్రహాల విషయానికి వస్తే ముందుగా వీరికి రాశ్యాధిపతి అయిన బుధుడు అద్భుతమైన రిజల్ట్స్ని ద్వితీయ స్థానంలో ఇస్తున్నాడు. శుక్రుడు ద్వితీయ స్థానంలో మంచి అనుకూలమైన ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇక ఈ రాశికి దశమంలో ఉన్న రాహువు మొదటి 2 వారాలు కూడా లాభస్థానంలో ఉంటున్న కుజుడు, 4 గ్రహాల యొక్క అనుకూలత మిథున రాశి వారికి ఇక్కడ ఏర్పడుతూ ఉంది. అయితే మిథున రాశి వారికి ఇక్కడ మనం ఏదైతే చెప్పుకున్నామో రాశ్యాధిపతి అయిన బుధ భగవానుడు చూస్తే జూలై 1వ తారీఖు నుంచే 20వ తారీఖు వరకు కూడా 20 రోజుల పాటు ద్వితీయ స్థానంలో సంచారంలో ఉండబోతున్నారు మిథున రాశికి. ద్వితీయ స్థానంలో బుధుడు సంచరిస్తే ఎలా ఉంటుందంటే మణిమూలార్ధ లాభంచ సదా సౌఖ్యం నరస్యచ నిత్యారోగ్యంచ సద్గోష్ఠి ద్వితీయ స్థానగే బుధే. సో ఎప్పుడైతే బుధుడు ద్వితీయ స్థానంలో ధనస్థానంలో ఉంటారో నవరత్న క్రయ విక్రయ మూలకంగా ధనలాభాన్ని, సర్వత్రా సౌఖ్యాన్ని, అలాగే మంచి ఆరోగ్యాన్ని, ఇంకా మంచి వాళ్ళతో పరిచయాన్ని ఇస్తారు. అద్భుతంగా బుధుడు ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు వ్యాపారానికి రిలేటెడ్గా పనిచేసేవాళ్ళు, నెగోషియేషన్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, బేరాలు, నెగోషియేషన్కి సంబంధించిన వ్యవహారాలు, ద్వితీయ స్థానానికి సంబంధించి కొంచెం మనీ, కొంచెం అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువ మనకి ధనలాభం కలిగే విధంగా బుధుడు ఇక్కడ మంచి ఫలితాన్ని ఇస్తారు. ఆర్థికపరమైన విషయాల్లో 7వ తారీఖు తర్వాత నుంచి కూడా శుక్రుడు కూడా ద్వితీయంలోకి రావటం ఈ రాశికి బుధ శుక్రుల యొక్క ద్వితీయ స్థాన యుతి మొదటి 2 వారాలు అద్భుతంగా ఈ రాశికి ఆర్థిక పరమైన వెసులుబాటుని, కుటుంబ సౌఖ్యాన్ని కలిగిస్తూ ఉంది. ధనపరమైన విషయాలు. ఆరోగ్యపరమైన విషయాల్లో మిథున రాశి వారికి మనం ఇక్కడ చూసినట్టయితే కనుక రవి యొక్క సంచారం ఏదైతే వీళ్ళకి కొద్దిగా 17వ తారీఖు నుంచి ద్వితీయ స్థానంలో మొదలవుతూ ఉందో, సో అక్కడ బుధ శుక్రులు అప్పటికే ఉన్నప్పటికీ కూడా రవి కూడా వస్తున్నారు కాబట్టి కొంత కుటుంబపరమైన విషయాల్లో చిన్నపాటి సమస్యలు, ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లోనూ మళ్ళీ కొంత ఖర్చుని రవి ఇక్కడ ఇస్తూ ఉంటారు 17వ తారీఖు నుంచి. సో 3-4 వారాల్లో. సో అదేవిధంగా ఈ రాశి వారికి, మిథున రాశి వాళ్ళకి చాలా మానసిక ప్రశాంతత విషయంలో మాత్రం వీళ్ళ ప్రశాంతతను వదులుకొని ఉద్యోగానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువగా ఆలోచన చేయటం అనేది మిథున రాశి వారికి మెయిన్గా కనిపిస్తూ ఉంది. సో కాబట్టి వీళ్ళ మనశ్శాంతిని కూడా ఉద్యోగం కోసం త్యాగం చేసేస్తారు. సో లేకపోతే దానికి సంబంధించి ఉద్యోగానికి సంబంధించిన విషయాలు మనశ్శాంతి లేకుండా చేసే ఆస్కారాలు ఇలాంటివి మనకి కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశికి మనం చూస్తే కనుక కుజుడి యొక్క లాభస్థాన సంచారం గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఈ మిథున రాశి వారికి సంబంధించి ఎప్పుడైతే కుజుడు కూడా లాభస్థాన సంచారంలో ఉన్నారో అద్భుతంగా ఆరోగ్యం అర్ధలాభంచ సంతోషం వస్త్రలాభకృత్ యత్నకార్యానుకూలత్వం ధైర్యమేకాదశే కుజః. సో ఎప్పుడైతే కుజుడు లాభస్థానంలో మీకు మొదటి 2 వారాలు కూడా ఉంటున్నారు కుజుడు, బుధుడు బాగా అనుకూలిస్తున్నారు ఆర్థిక పరంగా, కుజుడు లాభస్థానంలో ఉంటున్నారు. మొదటి 2 వారాలు ఆర్థిక పరంగా మీరు లాభపడడానికి చాలా అనుకూలమైన, అంటే ఉన్నంతలో ఉన్నంత కొంత బెనిఫిటెడ్గా ఉంది మొదటి 2 వారాలు కూడా. ఈ లాభస్థానంలో 11వ స్థానంలో కుజుడి యొక్క సంచారం మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ధనలాభాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, నూతన వస్త్రప్రాప్తిని ఇస్తుంది. అలాగే ప్రయత్న కార్యాల్లో మంచి జయాన్ని, అక్కడ స్థిరత్వంగా మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో మంచి ధైర్యంతో వాటి వల్ల మీరు లబ్ధి పొందే ఆస్కారాలు కుజుడి వల్ల ఉన్నాయి. సో కాబట్టి మొదటి 2 వారాలు కూడా కుజబుధులు ఆర్థిక పరంగా లాభకరమైన విషయాల పట్ల ఇద్దరు కూడా మంచి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ 3-4 వారాల నుంచి కూడా కుజుడి సంచారం ఏ స్థానంలోకి మారుతూ ఉంది, అలాగే రవి యొక్క సంచారం ద్వితీయ స్థానంలోకి మారుతుంది. అంటే మనకి కొంచెం ఖర్చులు కుటుంబ పరంగా కానీ, ఎక్స్పెన్సెస్ ఇక్కడ ఆరోగ్యపరంగా కానీ మనకి 3-4 వారాలు అంటే 16వ తారీఖు నుంచి కొంత ఇక్కడ మళ్ళీ మారే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కుజుడు ఎప్పుడైతే వ్యయ స్థానంలో ప్రవేశిస్తారో 16 నుంచే తప్పకుండా కుజుడి యొక్క సంచారంలో మీరు ధరణీ గర్భ సంభూతం కుజనవగ్రహ శాంతి మంత్రం చేసుకోవటం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం ఆ సమయంలో చాలా మంచిది. అలాగే రవి కూడా 17వ తారీఖు నుంచి ఆయన కూడా ద్వితీయ స్థానంలోకి వచ్చి ఇక్కడ ధనస్థానం కుటుంబ స్థానంలోకి రావటం వల్ల ఇబ్బంది ఏదైతే ఉందో జపాకుసుమ సంకాసం, వాక్స్థానంలో ఉన్న రవికి జపాకుసుమ సంకాసం చదువుకోవడం చాలా మంచిది. సో ఇక్కడ మనం చూసినట్టయితే కనుక ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించిన విషయాల్లో కొంత కష్టమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా మొదటి 2 వారాలు అనుకూలత కలిగిస్తున్నందువల్ల బుధ కుజుల వల్ల వీళ్ళకి కొంతవరకు పాజిటివ్గా వెళ్ళిపోతుంది. కానీ కుజరవుల యొక్క స్థాన సంచారం మారడం ఏదైతే ఉందో సో వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ ర్యాష్ డెసిషన్స్ మిథున రాశి వాళ్ళు క్లిష్టతరంగా ఉందో, కష్టంగా ఉందనో, లేకపోతే ఇంకో ఏదే కారణం చేతనో సో ఉన్న అవకాశాన్ని వేరే అవకాశం ఏది లేకుండా వదులుకోకూడదన్న విషయాన్ని మాత్రం ఎంత కష్టం ఉన్నా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మిథున రాశి వాళ్ళకి. సో వీళ్ళకి గురుబలం కొంత జనరల్గానే తగ్గి ఉన్న కారణంగా దేవానాంచ ఋషీనాంచ చదువుకోవటం, గురువుల ఆశీస్సులు తీసుకోవటం, గురువారం మీరు గురువుగా కొలిచే దేవాలయం దర్శించుకోవటం వల్ల మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ సమయంలో అబ్రాడ్ దూర ప్రాంతాల్లో వివాహ అవకాశాలు కానీ, దూర ప్రాంతాల్లో మీరు మ్యారేజ్ మ్యాచెస్ వెతుక్కునే విషయంలో కానీ, దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చూసుకునే వాళ్ళకి కానీ అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. బట్ ఇక్కడే మీరు ఉండి చేసుకునే వాళ్ళకి మాత్రం కొంత ఉద్యోగ వ్యాపారం, అలాగే వివాహం, వీటి విషయాల్లో కొంచెం మీరు చూసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం కనిపిస్తుంది. కొన్నిసార్లు గురువు యొక్క వ్యయస్థాన సంచారం అక్కడ జరుగుతుంది కాబట్టి మ్యారిటల్ మ్యాచెస్, మ్యారేజ్ విషయాల్లో కూడా కొంత ఇక్కడ లైఫ్ పార్ట్నర్ని మిస్ అవుతున్న ఫీలింగ్స్ ఏవో, లేకపోతే మీ క్లోజ్ రిలేషన్స్లో మీ దగ్గర వాళ్ళు మీకు మీ నుంచి దూరంగా వెళ్ళే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. వీటి విషయాల్లో మిథున రాశి వాళ్ళు కేర్ తీసుకుంటే సరిపోతుంది. సో కాబట్టి ఈ విధంగా మిథున రాశి వారికి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయి. సో కాబట్టి ఇక్కడ మారుతున్న పరిస్థితులు బట్టి ఏ వారంలో ఏది మేజర్గా జరగచ్చు అనేది మనకి వీక్లీ రాశి ఫలాల్లో బాగా తెలుస్తుంది. అంటే వీక్లీ రాశి ఫలాలు ఫాలో అవుతుంటే మేజర్గా ఆ వారంలో ట్రాన్సిట్ ఎలా ఉంది, మనకి లాభమా నష్టమా, ఓకే, సో ఈ దేనికి చేసుకుంటే బాగుంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి వీక్లీ రాశి ఫలాల్లో బాగా తెలుస్తాయి. కాబట్టి సో సబ్స్క్రైబ్ చేసుకుని మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఉంటే చేసుకుని అది కూడా ఫాలో అవుతుంటే ఇంకా బెటర్మెంట్ బ్యాలెన్స్డ్గా ముందుకెళ్ళచ్చు. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.